MRPS మండల అధ్యక్షుడు కె గంగరాజు ఆధ్వర్యంలో MRPS వ్యవస్థాపకుడు అయిన మందకృష్ణ 59వ పుట్టినరోజు మరియు దళితుల హక్కుల కోసం వారి ఉన్నత భవిష్యత్తు కొరకు నిరంతరం పనిచేస్తున్న ఉద్యమ సంస్థ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి 30వ వార్షికోత్సవం సందర్భంగా తనకల్లు మండలం ఉండే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. తర్వాత మందకృష్ణకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ శుభ సందర్భంగా కేక్ కట్ చేసి పంచిపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో MRPS అధ్యక్షులు తోపు పారేసు, MRPS ఉపాధ్యక్షులు బాలినేని మహేష్, MRPS ప్రధాన కార్యదర్శి నల్లప్ప, MRPS ప్రచారం కార్యదర్శి బాలినేని ఆనందబాబు, జమ్ము రామచంద్ర, కిష్టప్ప, చంద్ర, శ్రీనివాసులు, వెంకటరమణ, గ్రామ అధ్యక్షులు కిష్టప్ప, వేమన్న, కోటపల్లి గ్రామ అధ్యక్షులు నరసింహులు, దళిత బిడ్డలందరూ పాల్గొనడం జరిగింది.
1905వ సంవత్సరంలో జన్మించిన MRPS వ్యవస్థాపకుడైనటువంటి మందకృష్ణ మాదిగ అన్నగారు ఈరోజు తనకల మండలం యందు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయన ఆయు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన గురించి చెప్పాలంటే ఆయన ఉద్యమకారుడు, పోరాట ధీరుడు. పోరాట ఫలితాల విషయంలో అయితే 2005వ సంవత్సరంలో హైదరాబాద్ నడుబొడ్డున ట్యాంక్ బండ్ దగ్గర లక్షలాది మందితో చిన్నపిల్లల ఆపరేషన్ కొరకై నిరాశ దీక్ష చేస్తే ఆ పోరాట ఫలితంగా మనకు ఈరోజు బడుగు బలహీన వర్గాలకు సంబంధించి ప్రతి ఒక్కరూ హాస్పిటల్ అయితేనేమి ప్రతి విషయాల్లో ఆరోగ్యశ్రీ కార్డు ద్వారాతో మనము ఇప్పుడు సేవలు అందించుకుంటున్నాం. ఆ ఆరోగ్యశ్రీ కార్డు రావడం ఎలా వచ్చిందంటే మందకృష్ణ మాదిగ పోరాట ఫలితమని ఈ సభాముఖం మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా అదే హైదరాబాదు నడిబొడ్డున వికలాంగుల పింఛను కొరకైతే లక్షలాది మందితో పోరాటం చేస్తే మనకు ఆ రోజు ఏర్పడిన ఉద్యమం ద్వారాతో ఈ రోజు కానీ అప్పుడు పింఛన్లు 200 కాటి నుంచి ఈ రోజు 6000 కాడి వరకు వచ్చింది. రీసెంట్గా మనకు గత ప్రభుత్వంలో 3000 పింఛను వస్తుంటే మన మందకృష్ణ పోరాట ఫలితంగా ఈ రోజు వికలాంగులకు 6000 పింఛను వచ్చింది. స్వయంగా ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కుమార్ అన్నగారే చెప్పడం జరిగింది, మందకృష్ణ పోరాట ఫలితంగానే ఈ రోజు 6000 పింఛను రావడం అనేది మనకు మాదిగల యొక్క గర్వకారణం అని చెప్పొచ్చు. అదేవిధంగా మాదిగల యొక్క మాదిగకే కాదు, అణగారిన వర్గాలకు ప్రతి ఒక్కరికి కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, భాష లేదు, తేడా లేకుండా ప్రతి ఒక్క ఆడ కానీ మగ కానీ ఎవరికైనా కష్టాల్లో ఉంటే ఆదుకునే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక ఏకైక నాయకుడు మందకృష్ణ మాదిగ. ఈయన ఈ మందకృష్ణ మాదిగ వల్ల ఎన్నో పోరాటాలు, ఎన్నో త్యాగాలు, ఎన్నో కష్ట సుఖాలు, ఎన్నో దుఃఖాలు, ఎన్నో బాధలు అనుసరించి మాదిగ మాదిగ ఉపకులాల కోసం పోరాడిన ధీరుడు, మగ ధీరుడు మందకృష్ణ మాదిగ. కాబట్టి మందకృష్ణ మాదిగకు మేము ఎల్లవేళ రుణపడి ఉంటామని ఈ సభాముఖంగా ఆయన పాదావందనం మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా మనకి అన్నగారు ఆదేశానుసారము ఈరోజు ప్రతి గ్రామంలో, తనకల్లు మండలంలో ప్రతి 17 పంచాయతీల్లోనూ ప్రతి ఒక్క గ్రామంలో అరిజనవాడలో జెండా ఆవిష్కరణ చేసి అన్నగారు బర్త్డే చేయడం జరిగింది. అంతా ప్రతి ఒక్క గ్రామం యందు గ్రామాధ్యక్షులు, MRPS గ్రామాధ్యక్షులు ఇక్కడ మండలం వ్యాప్తంగా వచ్చి ఇక్కడ మనకి బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మాదిగల యొక్క చిరకాల కోరిక ఏమిటంటే ABCD వర్గీకరణ. ABCD వర్గీకరణ కోసం అహర్నిశలు శ్రమిస్తున్న మందకృష్ణ మాదిగకి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏమి, కేంద్ర ప్రభుత్వం అయితే హామీ ఇవ్వడం జరిగింది.